జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టిన సత్తెనపల్లి వాసవి మణికంఠ క్లబ్ సభ్యులు. Today TV news Kostandhra incharge Duggi Nageswararao. Palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణం నందు వాసవి మణికంఠ క్లబ్ సత్తెనపల్లి వారి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా సబ్ జైలు వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి మరియు గాంధీ బొమ్మల సెంటర్లో ఉన్న స్వాతంత్ర సమరయోధుల గాంధీజీ విగ్రహంతో పాటు దేశ నాయకులు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తదనంతరం స్థానిక 21వ వార్డులోని మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద ఆర్యవైశ్య మహిళలు మరియు వాసవి మణికంఠ క్లబ్ సభ్యులు కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా వీధులను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ జోన్ చైర్మన్ వనమా నాగేశ్వరరావు మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి గాంధీజీ ఆనాడే పునాది వేశారని తెలిపారు. వాసవి మణికంఠ క్లబ్ అధ్యక్షుడు Koppurao Kasi Venkata Subbarao, Gopala traders secretary Surya Srinivasarao, treasurer Devarapalli Kasi Visweswararao, Divvyala Srinivasarao, joint secretary Anumala Shetty Venkateswararao, Somu Mallikarjunarao, Perumalla Rajyalakshmi, Devarapalli Naveena, ward మహిళలు పాల్గొన్నారు.